Hi friends, welcome back to my channel RamyaRavi. Today special ఏంటంటే ములక్కాడ మసాలా కర్రీ అండి. చూడండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేసి చెప్పండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే కొత్తగా మన ఛానల్ ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే ప్రెస్ చేయండి. ఆల్ మీద క్లిక్ చేస్తే అప్పుడు నేను ఏ వీడియో పెట్టినా నోటిఫికేషన్ అయితే మీ దాకా వస్తుంది. ఇప్పుడైతే వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, నేను ఇలా ములక్కాడనైతే తీసుకొని పైన మొత్తం పీలాప్ చేసుకున్నానండి. తీసుకొని మీకు నచ్చిన సైజులో ఇలా కట్ చేసుకొని అయితే పెట్టుకోండి. నేనైతే ఈ సైజులో అయితే అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. తర్వాత మనం మసాలా ప్రిపరేషన్ కోసం అయితే గ్యాస్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టుకున్నానండి. ప్యాన్ హీట్ అయిన తర్వాత టూ స్పూన్స్ పల్లీలు అయితే వేసుకున్నాను. ఇలా పల్లీల్ని సిమ్లో పెట్టేసి మంచిగా మాడిపోకుండా వేయించుకోవాలి. చూడండి, పల్లీలు ఇలా కొంచెం వేగిపోయిన తర్వాత టూ స్పూన్స్ ధనియాలు అయితే వేసుకున్నానండి. ఇలా ధనియాలు కూడా వేసుకున్న తర్వాత ఒక మూడు యాలకులు, ఒక రెండు దాల్చిన చెక్క, ఒక నాలుగు లవంగాయలు, ఇలా స్పైసెస్ అయితే యాడ్ చేసుకోవాలి అన్నీ. ఇలా ఇవన్నీ యాడ్ చేసుకొని మనము కొంచెము ఇలా వేయించుకోవాలి. ఈ మసాలాలు అనేటివి మాడిపోకుండా వేయించుకోవాలండి. చూడండి, ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు దీన్ని పక్కన పెట్టి చల్లారనివ్వాలి. ఇలా చల్లారిన తర్వాత ఒక మిక్సీ గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండునైతే వేసుకున్నానండి. వేసుకొని పౌడర్ అయితే చేసుకోవాలి. ఇలా పౌడర్ వచ్చిన తర్వాత ఒక చిన్న గ్లాస్లో వాటర్ అయితే పోసుకొని మెత్తని పేస్ట్లా అయితే చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో ఒక స్పూన్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇలా ఆయిల్ హీట్ అయిన తర్వాత మనం ముందుగా పీలాప్ చేసుకున్న ములక్కాడలను అయితే ఇందులో వేసుకోవాలండి. ఇలా వేసుకొని కొంచెం అయితే వేయించుకోవాలి. ఎందుకంటే ఇలా వేయించుకోవడం ద్వారా మనకి ఈ ములక్కాడ పచ్చిదనం అనేది పోతుంది. మనం కర్రీలో తింటుంటే చాలా మంచి టేస్ట్ వస్తుంది. కాబట్టి ఇలా ఒక రెండు నుంచి మూడు నిమిషాలు అయితే ఇలా వేయించుకోవాలి. చూడండి, మూడు నిమిషాల తర్వాత చూద్దాము. కలర్ అనేది కొంచెం చేంజ్ అయింది కదండి. ఇలా అయితే సరిపోతుంది. ఇప్పుడు వీటన్నిటిని తీసుకొని ఒక ప్లేట్లో అయితే వేసుకోవాలి. ఇప్పుడు అదే ప్యాన్లో మీ కర్రీకి సరిపోయేంత ఆయిల్ అయితే వేసుకోండి. నేనైతే టూ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇలా ఆయిల్ కూడా హీట్ అయిన తర్వాత ఒక హాఫ్ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ స్పూన్ ఆవాలు అయితే వేసుకున్నాను.
మనమే పచ్చిమిర్చి అయితే వేసుకున్నానండి. ఒక రెండు మూడు పచ్చిమిర్చిని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవి కూడా వేగిన తర్వాత ఒక ఆనియన్, మీడియం సైజ్ ఆనియన్ని ఇలా చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. ఇప్పుడు దీన్ని కూడా ఆయిల్లో మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఆనియన్స్ అయితే కొంచెం ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఒక హాఫ్ స్పూన్ పసుపు అయితే యాడ్ చేసుకున్నాను. ఒక వన్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకొని ఇది కొంచెం పచ్చివాసన పోయేంత వరకు అయితే కొంచెం వేయించుకోవాలి. ఇప్పుడు దీంట్లోకి అయితే నేను ఒక రెండు చిన్న టమాటాలను అయితే చిన్నగా కట్ చేసుకొని వేసుకున్నాను. దీన్ని కూడా ఇలా వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని టమాటా ముక్కలు మగ్గేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది పైకి ఇట్లా వచ్చి టమాటా ముక్కలు అయితే మగ్గిపోయాయి. చూడండి, ఒకసారి అయితే దీన్ని బాగా కలుపుకోవాలి. తర్వాత మనం ముందుగా పక్కన పెట్టుకున్న పేస్ట్ని అయితే ఇందులో వేసుకోవాలండి. వేసుకొని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనం ఫ్రై చేసుకొని పక్కన పెట్టుకున్న ములక్కాడలు కూడా వేసుకోవాలి. ఇవి కూడా వేసుకున్న తర్వాత ఉప్పు కారం అయితే యాడ్ చేసుకోవాలండి. నేనైతే ఒక వన్ స్పూన్ కారము, ఒక హాఫ్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. మీకు మీ రుచికి తగ్గట్టు అన్నీ యాడ్ చేసుకోండి. ఒక వన్ స్పూన్ ధనియా పౌడర్ అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ మన ముక్కకు పట్టేలాగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఆయిల్ కొంచెం పైకి తేలేంత వరకు అయితే కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలి మసాలా అయితే బాగా కుక్ అయిందండి. ఇప్పుడు ఒకసారి అయితే దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మీకు మీ గ్రేవీకి సరిపోయేంత వాటర్ అయితే వేసుకోండి. నేనైతే ఒక వన్ గ్లాస్ వాటర్ అయితే వేసుకుంటున్నాను. మీరు కొంచెం ఇంకెక్కువ కావాలనుకుంటే ఇంకో కొన్ని వాటర్ అయినా యాడ్ చేసుకోండి. నేనైతే ఒక వన్ గ్లాస్ వాటర్ అయితే యాడ్ చేసుకుని ఒకసారి అయితే బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మనము ఆయిల్ అనేది సపరేట్ అయ్యేంత వరకు అయితే దీన్ని కుక్ చేసుకోవాలి. చూడండి, ఆయిల్ అనేది పైకి తేలి ఎంత బాగా కుక్ అయిందో. ఇప్పుడు కొంచెం కొత్తిమీర చల్లుకొని బాగా కలుపుకోవాలి.
ఇలా కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసుకుంటే అంతే అండి, ములక్కాయ ములక్కాడ మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని సర్వ్ బౌల్లో వేసుకొని సర్వ్ చేసుకొని తింటే చాలా టేస్టీగా ఉంటుందండి. ఇది అన్నంలోకైనా చపాతీలోకైనా దేంట్లోకైనా సరే చాలా టేస్టీగా ఉంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో చెప్పండి. అలాగే వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.